హాయ్ అండి, నమస్తే. నేను మీ Ramamurthy. మీరు చూస్తున్నారు vr om creations YouTube channel. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్టయితే, ప్రతి మనిషి కూడా జీవితంలో ఉన్నత స్థానానికి పోవాలి. మనము ఒకే స్థానం నుంచి లేకుండా, ఎందుకంటే మనకు వయసు పెరిగే కొద్దీ ఒక స్టేజ్ ఏ విధంగా వస్తుందో, స్టార్టింగ్ అయితే మనం బాల్యంలో ఉంటాము, తర్వాత కౌమారానికి వెళ్తాము, తర్వాత యవనానికి వస్తాము, తర్వాత మధ్య దశకు వస్తాము, తర్వాత వృద్ధాప్యానికి వెళ్తాము. ఈ విధంగా మన జీవితంలో ఏ విధంగా మన వయసు పెరుగుతుందో అదే ప్రకారంగా మనం చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అదే స్థాయిలో వృద్ధి చెందాలని ప్రతి ఒక్క మానవుడు కూడా కోరుకుంటూ ఉంటాడు. ఈ మానవుడు కోరుకునే క్రమంలో కొన్ని తప్పులు చేస్తూ ఉంటాడు. ఆ తప్పులు అనేది చేయకుండా ఉండాలి. అంతేకాకుండా ముఖ్యంగా ఈ ఐదు నియమాలు ఎవరైతే ప్రతిరోజు పాటిస్తారో వాళ్ళు జీవితంలో డబ్బుకు కొదవ ఉండదు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. సంపద కానీ, ఐశ్వర్యం కానీ, ఆయుష్ కానీ, డబ్బు కానీ, ఈ ఐదు మనిషికి చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఐదు అనేది ఈ ఐదు నిమిష ఈ ఐదు నిమిషాల పాటు ప్రతిరోజు ఈ ప్రక్రియ ఎవరైతే పాటిస్తారో వాళ్ళకి జీవితంలో ఉన్నత స్థానానికి, ఇప్పుడు ఉండే స్థానం నుంచి పెట్టి ఉన్నత స్థానానికి మీరు వెళ్తారనంటే ఏమాత్రం సందేహం లేదు. అంతేకాకుండా ఈ నియమాలను ప్రతి ఒక్క మానవుడు కూడా పాటించాలి. ఎవరైతే పాటించరో వాళ్ళు ఆ రోజు ఆయుష్ని పోగొట్టుకున్నంత ఇదవుతుందన్నమాట. అంటే ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలి, అప్పుడే మనము ఉన్నత స్థానానికి పోతాము. ఇది చాలా ఇంపార్టెంట్. అందులో ప్రధానంగా మనము ఐదు నియమాల్ని పాటించాలి. ఒకటి ఏమ్రా అంటే, ఉదయము మనం అన్ని పనులు అయిపోయిన తర్వాత భూతయజ్ఞము అంటే భూతదయ కలిగి ఉండాలి. అంటే ఇక్కడ దెయ్యాలు భూతాలు కాకుండా భూతదయ అంటే ఏమ్రా అంటే మన పరిధిలో, అంటే ఇప్పుడు ఇప్పుడు పల్లెల్లో ఉండేవాళ్ళు కావచ్చు, పట్టణాల్లో ఉండేవాళ్ళు కావచ్చు, ఎవరన్నా కానీ కావచ్చు, మనము బయటికి పోయే ముందు ఒక జీవిక ఆహారం వేసి వేయ వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలి అంటే, ఇప్పుడు చీమలు కనబడింది అనుకోండి, మీ ఇంట్లో కొద్దిగా పంచదార ఉంది, రవ్వ ఉంది, కొద్దిగా చీమలు కేసినట్టయితే అది భూత దయ, భూత యజ్ఞం చేసినట్టు అది ఒక నియమంగా మీరు పెట్టుకోవాలి. లేదు ఒక జంతువు కనబడింది, ఒక కుక్క కనబడింది, లేదు ఒక ఆవు కనబడింది, ఏదో కనబడింది, కుక్క కనబడింది, మీ చే మీరు అందవే పోతూ ఉంటుంది, కనబడింది, ఒక బిస్కెట్ ప్యాకెట్ వేసేయండి, అది భూతయజ్ఞం అన్నమాట. ఈ నియమాలు కంపల్సరీగా మీరు మొదటి వరుసలో దీన్ని ఒక జీవిక ఆహారం పెట్టే ప్రయత్నం చేయాలి. ఎందుకు నేను ఈ చీమలకే మీరు పంచదార వేయాలి అనే విషయాన్ని ఎందుకు చెప్తానంటే, మనం ప్రతిరోజు కూడా మనం తెలిసి తెలియకుండా కానీ అనేక ప్రాణుల్ని, సూక్ష్మ ప్రాణుల్ని, అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఈ సూక్ష్మ ప్రాణులు ఉంటాయి. దోమ కావచ్చు, ఈ చీమ కావచ్చు, అనేక ఉంటాయన్నమాట మనకి. వాటిని మనము తెలియకుండా తొక్కేస్తూ ఉంటాము. టూ వీలర్లో పోతూ ఉంటాం, ఫోర్ వీలర్లో పోతూ ఉంటాం, త్రీ వీలర్లో పోతూ ఉంటాము, నడుచుకొని పోతూ ఉంటాము. మన కాలు కింద కానీ మన వీలుల కింద కానీ పడి అనేక జీవులు చనిపోతూ ఉంటాయి. వాళ్ళకి మనం ఏం చేయాలంటే కాంపన్సేటివ్గా ఈ యొక్క జీవరాశులకి మనము ఈ విధంగా చేసినట్టయితే ఆ యొక్క కర్మ నుంచి మనము విముక్తి చెందుతాము. ఇది మొట్టమొదటి నియమంగా మీరు పాటించాలి. అటు తర్వాత మనము దైవయజ్ఞము అంట. దైవయజ్ఞము అంటే ఇక్కడ దైవయజ్ఞం అనే దానికి విషయానికి వచ్చినట్లయితే దైవ ప్రార్థన అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అంటే ప్రతి ఒక్కరు అనుకుంటా ఉంటాం ఏమంటే దేవుని మొక్కి మనం ఎప్పుడు కానీ కోరికలు అడగరాదు. ఇది చాలా మీరు ఎందుకు కూడా ముఖ్యంగా గమనించాలి. దేవునికి ఒక నమస్కారం పెట్టండి అంటే మీరు దేవుని నమస్కారం పెట్టడం కూడా అంత టైం బిజీ లేకుండా, ఎందుకంటే మనకు ఈ శరీరాన్ని ఇచ్చినారు కాబట్టి ఆయనకు నమస్కారం పెట్టడానికి మనం మొహమాట పడకూడదు. కృతజ్ఞత తెలియజేయండి. ఒక నమస్కారం పెట్టి నేను కలిగి ఉండేదాన్ని కృతజ్ఞతగా రూపంగా మీరు ఒక నమస్కారం తెలియజేయండి. అప్పుడు దైవయజ్ఞం అనేది మీకు నిలిచిపో ఆ పని అయిపోతుంది అన్నమాట. అంటే దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలి. ఉండారో లేదో సెకండరీ, ఉండాలని నమ్మితే కంపల్సరీ ఉండాలి, లేదు అని నమ్మితే కంపల్సరీ లేదు. కాబట్టి ఒక నమస్కారం పెట్టి గ్రాటిట్యూడ్ తెలియజేయండి. అంటే అది ఉద్దేశం ఏమంటే నీకు కలిగి ఉన్న వాటికి నువ్వు కృతజ్ఞత తెలియజేస్తావు అది. నెంబర్ టూ పాయింట్కు త్రీ పాయింట్కి వచ్చినట్లయితే సాటి మనిషిని మనం ఆదుకోవాలి ఏదో రూపంలో. నీ పరిధిలో నీ పరిధిలో సాటి మనిషిని, ఒక మనిషి సాటి మనిషి ఇప్పుడు మన ఇంట్లో పనిచేస్తూ ఉంటారు ఎవరో పని అమ్మాయి ఎవరో పనిచేస్తూ ఉంటారు, లేదు మన కింద ఎవరో ఒక ఉద్యోగం పనిచేస్తూ ఉంటాడు, లేదు మనము పోతూ ఉంటే ఒక మనిషి మనకు అగుపించినాడు, ఆ మనిషికి మన చేతనైన సహాయం మనం చేయాలి. ఆయన ఆపదలో ఉండాడు. ఇప్పుడు సపోజ్ ఒక వ్యక్తి ఉండాడు, మీ ఇంట్లో పనిచేస్తూ ఉండే ఒక పని అమ్మాయి, వాళ్ళ అబ్బాయికో అమ్మాయికో ఏదో కాలేజీ ఫీజు కట్టాలా, లేదు ఏదో బుక్స్ కొనుక్కోవాలి, ఇది ఏదో ఒకటి సమస్య ఉండే ఉంది కాబట్టి ఆ రూపంలో వాళ్ళు సహాయం చేయాలి. అట్లా లేదు ఎవరు ఆకిల్లో ఉండారో వాళ్ళకు భోజనం పెట్టే ప్రయత్నం చేయాలి. లేదు ఇంకెవరో ఆపదలో నీ దగ్గరకు వచ్చినట్టయితే నేను చెప్తా ఉండే నువ్వే పోయి చేయాలని ఏమీ లేదు. మనము ఎత్తుకుంటే అనేక రకాలు దొరుకుతాయి, సేవ చేయాలనుకుంటే అనేక రకాలు దొరుకుతూ ఉంటాయి. మీ పరిధిలోకి వచ్చినప్పుడు కంపల్సరీగా మీరు ఈ యొక్క మనిషి సాటి మనిషిని మనము ఆదుకోవాలి. ఎందుకు చెప్తా ఉంటానంటే ఈ సాటి మనిషిని మనము ఆదుకోవాలి అనే విషయానికి వస్తే చూడండి, మనమందరూ కూడా ఈ సమాజం పట్ల బాధ్యత వహించాలి. సమాజంలో మనము ఒక్కరు చేతి పనులు చేసుకునే వాళ్ళు కావచ్చు, అనేక వృత్తిదారులు ఉంటేనే మనము వాళ్ళ సేవలు మనం తీసుకుంటూ ఉంటాం. కాబట్టి వాళ్ళు కూడా మనము కృతజ్ఞభావంతో బాధ్యతాయుతంగా ఉన్నప్పుడు మాత్రమే మీ పరిధిలో ఈ యొక్క ప్రతి ఈ పని మీరు చేసినట్టయితే కంపల్సరీగా మీ జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్తారు. అంతేకాకుండా ఈ గోసేవ అనేది చాలా ఇంపార్టెంట్. గోసేవ అనేది ఇప్పుడు దగ్గరలో ఉంటే మీరు గో గోశాలకి వెళ్ళి గోవు గ్రాసం వేయచ్చు, లేదు విలేజ్ల్లో ఉన్నట్టయితే డైలీ గోవుకి ఎట్లా గ్రాసం పెడతారు కాబట్టి ఒక రెండు ప్రదక్షిణలు వేసి నమస్కారం చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ విధంగా గోసేవ చేయండి. ఋషి చే అంటే ఈ ఋషి సేవ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ ఋషి సేవ అని కూడా, ఎందుకంటే మనకు ఋషులు కానీ యజ్ఞాలు యాగాలు వాళ్ళంతా కూడా చేసి వాళ్ళు ఈ విశ్వం నుంచి అనేక రహస్యాలు తెలుసుకొని మనకు నిస్వార్థంతో మనకు ఈ వేదాలు కానీ భారతం కానీ భాగవతం కానీ మనకి ఇచ్చున్నారు. కాబట్టి ఈ యొక్క విషయాల్లో నిస్వార్థం ఇచ్చిన కాబట్టి వాళ్ళు కృతజ్ఞతాభావంతో మనము ప్రతి ఒక్కరు సకల గురువులకు నమస్కారం చేసుకోవాలి.
తల్లిదండ్రుల పట్ల మనము బాధ్యత వహించాలి. ఇది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఎందుకంటే తల్లిదండ్రులు అనేవాళ్ళు లేకుండా పోతే మనకు ఈ ఇప్పుడు ఏదైతే మనము జీవి జీవిస్తూ ఉంటామో ఈ జీవితం మనకు లేదు. కాబట్టి తల్లిదండ్రులు ఉన్నవాళ్ళు దయచేసి మీ దగ్గరలో తల్లిదండ్రులు ఉంటే వాళ్ళకు నమస్కారం చేసి వాళ్ళతో ఒక పది నిమిషాలు టైం కేటాయించి మాట్లాడండి. లేదు మీ దగ్గరలో తల్లిదండ్రులు మీకు లేనప్పుడు కనీసం ఫోన్లో అయినా కానీ వాళ్ళతో పదిహేను నిమిషాలు మాట్లాడితే వాళ్ళ ఆత్మ వాళ్ళ యొక్క మనసుని చాలా సంతోషపడుతుంది. అందువల్ల తల్లిదండ్రులు గౌరవించండి, ఇది చాలా ఇంపార్టెంట్. తల్లిదండ్రులు లేదు అంటే పితృకార్యాలు మీరు కంపల్సరీగా చేయాలి. ఈ పితృకార్యాల వల్ల మనకేమిరంటే ఈ వంశపారంపర్యము అనేది ఒక లింక్ ఉంటుందన్నమాట, తంతులాగా ఉంటుందన్నమాట. ఈ పితృకార్యాలు అనేది మనం జరిపించాలి. తల్లిదండ్రులు బతుకున్నప్పుడు వాళ్ళకి ఈ సేవ చేసే చాలు, మీరు పితృ మీ వంశపారంపర్యం అభివృద్ధి చెందుతుంది. అంటే పుత్ర పౌత్ర వృద్ధి ఆరోగ్యంగా మీకు ఐశ్వర్యవంతంగా ఉంటుంది. తల్లిదండ్రులు కోల్పోయిన వాళ్ళు కనీసం వాళ్ళకు అమావాస్య రోజు కావచ్చు, లేదు డైలీ కూడా వాళ్ళు ఫోటో ఉంటే కనీసం ఆ ఫోటోకు నమస్కారం చేసి మీ కార్యం పోతే వాళ్ళ కృతజ్ఞ భావము మీ పైన పనిచేస్తుంది, మీ వంశం వృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ ఐదు నియమ ఐదు నియమాలను ఎవరైతే ప్రతిరోజు పాటిస్తారో వాళ్ళు ఉన్న జీవితం నుంచి ఉన్న జీవితాన్ని పోతారు అనే దానికి ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఈ ఐదు నిమిషాలు మీ జీవితం కోసం మీరు కేటాయిస్తే మీ జీవితంలో అన్ని సకల సిద్ధులు మీకు సిద్ధించబడతాయి. కాబట్టి అష్టైశ్వర్యాలు కావచ్చు, భోగభాగ్యాలు కావచ్చు, ఐదులోనే ఇమిడి ఉన్నాయి. కాబట్టి వీటిని పాటించే ప్రయత్నం చేయండి, కంపల్సరీగా పాటించండి. ఇక ఈ వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.